అంబేద్కర్ బొమ్మ అదిగోండి,
అదిగోండి చూడండి,
చూడండి ఎగురుతున్నాడు.
మన మళ్ళీ సరిగా
తిని పంప. అదిగో
అవి బీగ్ నుంచారు.
ఏందబ్బో,
నల్లు బ్లాక్
అదిగో అదిగోండి మన కృష్ణా రివర్. మన కాదులేండి మామూలుగా. అదిగోండి ఇప్పుడు దాని మీద పోదాం.
నదిలో ఈత కొట్టడం,
దీంట్లో ఈత కొట్టడం బాబా. షిప్పులు బావా, ఇగో బావా అందరు పోయారు బావా షిప్పులు. మన షిప్ ఎక్కుదామండి ఇప్పుడు కృష్ణా నదిలో షిప్
జిప్ ఎక్కాలి, గ్రిప్ ఎక్కాలి, గప్పు ఎక్కాలి.
బా. షిప్ షిప్లో బాంపా.
జిప్లో వద్దు, గ్రిప్లో వద్దు.
సరేనండి, మా బావ అయితే అబద్ధాలు చెబుతున్నాడు. ఇందాకలేమో నేను అడగకముందే షిప్లో
Times of India, Times of India మన అమరావతి.
చెప్పకముందేమో షిప్లో వెళ్దాం అన్నాడు. సరే చూద్దాంలే అని నేనంటే ఇప్పుడు షిప్ లేదు గిప్పు లేదు అంటాడు.
అయితే మొత్తం తెల్లగా ఉంటాయి.
వద్దులేపా, చేపలు వద్దండి.
బురకలో చేపలు ఇక్కడ అదొకటి చాలా ఉన్నాయి.
ఆ షిప్పు షిప్పులు చూడండి అల్లయిగా. ఒకసారి వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే, మరి ఎప్పుడు వెళ్ళాలి ఏమో. ఇంకా బ్రిడ్జ్ బ్రిడ్జ్
నీ కోరిక నెరవేరాలి, నీ కోరిక నెరవేరాలి బాబు.
నువ్వే ఆపు.
వీడియో చెప్పినంత మాత్రం నేను చేసుకోను, చేసుకోను చెప్తే చేసుకోను.
షిప్ నువ్వు నన్ను వేసిపోతానల్లా షిప్లో. వీడియో మాట కాదు, నేనేం చెప్పు.
అదే అది అది Prakasam barrage,
Prakasam barrage,
Krishna barrage కాదు, ప్రకాశం బ్యారేజ్ అది.
ప్రకాశం నువ్వే కృష్ణ బ్యారేజ్. ఓ ఇటేంది ఇన్ని నీళ్ళు అండి
అదే చూపిస్తా ఆఫ్ ఒక పక్క సెల్ సెల్ పక్కన పెట్టు,
అయిపోయిందా? ఇక్కడ పక్క అయితే చూడండి వాటర్ ఎలా ఉన్నాయో.
సెల్ పక్క వీడియో.
దిగినారు. ఇటు చూడండి ఎట్టన్నయ్య.
ఓకే అండి, ఇప్పుడు దాకైతే పీవీపీ మొత్తం తిరిగేసాం కదా. అదేవిధంగా ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి దారిలోనే ప్రకాశం బ్యారేజ్ అండి. ఈ ప్రకాశం బ్యారేజ్ ఇటు పక్క నీళ్ళు ఉంటాయి, ఇటు పక్క ఏమో ఇసుకుండిద్ది. అందుకని చెప్పి నీళ్ళు ఉండకెళ్ళి తీసుకొచ్చాను బుజ్జిని, నీళ్ళు ఉండకెళ్ళి చూపించాలని చెప్పి తీసుకొచ్చాను. బండి ఏమో అటు రోడ్డు పక్కన పార్క్ చేస్తాను. ఎవరు ట్రాఫిక్ పోలీసు వస్తారేమో అని చెప్పి భయం వేస్తా ఉంది, అందుకని చెప్పి హడావుడిగా మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ చూపించాను కదా బుజ్జి చూపించాను. ఏంటిది క్లారిటీ ఇటండి.
ఇదేనా అదండి సంగతి. మొత్తానికి అయితే మొత్తానికి బుజ్జికి అయితే ప్రకాశం బ్యారేజ్ చూపించాను. ఈ తడ అంత బాగుండాలి కానీ అంత దూరంలో షిప్పింగ్లు ఉన్నాయి, షిప్ బోర్డులు ఉన్నాయి, అది కూడా ట్రై చేస్తాం నెక్స్ట్ టైం అయితే. ఈ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్నీ ట్రై చేసేది మస్ట్ అండ్ షుడ్గా. అయితే ఈ వీడియో ఎంతేనండి. ఇంకా మొత్తానికి అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకేమైనా ఉంటే చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. వీడియోస్ అయితే బాగా ఎగ్జైట్గా ఉంటాయి. ఓకేనా, బాయ్.
సరేనండి, మేము వచ్చింది ఒక పర్పస్ మీద అయితే ఇంకా అయితే ఇంక బావ అయితే చాలా చూపించాడు, చాలా హ్యాపీగా ఉంది. నేను చూడండి కూడా చూపించాడు అనమాట. ఫస్ట్ టైం అనమాట కొత్తలు రావడం. అప్పుడు పెళ్ళైన కొత్తలో ఇద్దరం వచ్చాం, మళ్ళీ మొన్న సాస్ ఇప్పుడు అనమాట. వచ్చినప్పుడు ఏమి చూడలేదు, వెళ్ళటం అంతా బస్సులో అది బండిలోనే కదా. ఇప్పుడైతే బైక్ మీద వచ్చేసరికి బావ అయితే ఇంక మొత్తం చూపించాడు అనమాట. చూసాము. షిప్ లో తీసుకుపోతానన్నాడు కానీ ఇంకా ఎండ గాలి ఉంది, తొందర తొందరగా పోవాలి. అలానే పోయిన తర్వాత అయితే మీతో మాట్లాడి వీడియో తీస్తాం. వీడైతే వడగాలి తెగదోలుతుంది నాలుగైనా కానీ. ఇంకా మేము పోయిన షాప్ లో చల్లగా ఉందండి, వెచ్చగా కూడా లేకుండా, ఏసీ కాదు. ఇంక బయటకు వచ్చి లేక వడగాలి తోలుతుంది, అస్సలు ఉండలేకపోతున్నాము. లోన అయితే మూడు గంటలు ఉన్నాం. ఇప్పుడు ఎండకు వచ్చేసరికి ఏమో వడగాలి ఎండగా చాలా ఎండగా అనిపిస్తుంది. సరే నాకు వీడియోస్ అయితే చూడండి, చాలా బాగుండబోతుంది. సరే బాయ్. అదిగోండి వచ్చే దారిలో ఈ కొండ చెక్కారా ఏంది ఇది, వింతగా పడుతుంది అంతా. అదిగోండి పిచ్చుకలు ఎంత అరుస్తున్నాయి, గబ్బిలాలు కూడా అరుస్తున్నాయి పైన.
గబ్బిలే గబ్బిలాలు గబ్బిలాలు
ఒక సైడే నీళ్ళున్నాయి, రెండో సైడ్ నీళ్ళు
ఇప్పుడు పానీపూరి రష్ ఉంది సార్.
వద్దులే. ఇదిగోండి
బుజ్జి నీ లక్కు ఉండాలి కానీ తాడేపల్లిలో ఒక టిఫిన్ హోటల్ ఒకటి ఉంది, అక్కడ ఇడ్లీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అక్కడ తీసుకెళ్తా, నీ లక్కు బాగుండాలి కానీ
అదిగోండి పైన ట్రైన్ భోగిలా ఏంటి, మనుషులు ఉంటారా?
మనుషులే ఉండరు. నమస్తే.
Bye bye. అవసరాలు.
అయితే బీవీపీలో బర్గర్ తీసుకున్నాం కానీ బుజ్జికి నాకు, బుజ్జి ఏమో బర్గర్ తినకూడదు, ఎందుకంటే ఆ బర్గర్లో అవి ఉన్నాయండి, నువ్వులు ఉన్నాయి, అందుకని చెప్పి బుజ్జి తినలేదు. పాపం ఈ అమ్మాయికి దారి అయిపోద్ది అంటే ఎక్కడ కనపడలేదు, ఇడ్లీ ఇడ్లీ అని అరుస్తూ ఉంది. అయితే మేము మీకు ఎంత నుంచి అవుతుంది, త్రీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఉన్నప్పుడు ఈ విజయవాడ అంతా తిరిగింది. అయితే ఈవినింగ్ పూట సాయం పని అయిపోయిన వెంటనే ఇక్కడికి వస్తాం టిఫిన్ చేయడానికి. వెనక కనబడుతుందా హలో ఇడ్లీ అని, అక్కడికి వస్తామండి. ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాం, వచ్చి ఇడ్లీ తింటూ ఉంటాం. ఇడ్లీ అయితే నెంబర్ వన్ టేస్ట్ ఉంటుంది. బుజ్జికి అయితే ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకున్నాం.
ఒక ప్లేట్ ఇడ్లీ అయితే తీసుకుందాం. చూపిస్తాను, చూసేయండి టేస్ట్ ఎట్లా ఉంటుందో బుజ్జి చెప్పింది. టేస్ట్ అయితే నెంబర్ ఉంటుంది, ఎందుకంటే ఇంతకుముందు తిన్నది కాబట్టి నేను చెబుతున్నాను. ఇందాక పీవీపీలు ఇప్పిపోయేసరికి ఇక్కడ ఇప్పించాయండి. ఆ బర్గర్ ఏమైనా తినకపోయేసరికి ఇప్పుడు ఇక్కడ ఇడ్లీ, సాఫ్ట్ ఇడ్లీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. రెండు ఇడ్లీ వేసారు. కాస్ట్ వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఎట్టుంది బుజ్జి?
సూపర్.
సూపర్ ఉందా? ఈ చేత ఆ చేతనా? పాపం ఇంత ఇడ్లీ ఇడ్లీ అని ఆవరు ఆవరు అంటుందండి. అయితే బుజ్జి ఇడ్లీ తినే పద్ధతి చాలా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఏ చూపిమ్మ ఒకసారి. ఆహాహా కాదు, ఇడ్లీ ముఖమైనా చట్నీ ముఖమైనా నంచుకుందంటే చూడండి, ఇట్లా ఇడ్లీని రెండు ముక్కలుగా చేసి చట్నీని కారం పొడిని ఆ విధంగా అద్దుకొని దాని మీద ముక్కు పెట్టి, అంటే ఇంతకు పిజ్జా ఇప్పిపోలే కదా, అట్టకి పిజ్జాలా తింటుంది. అది సంగతి. ఇంకా తినేసే ఇందాక ఇడ్లీ అయితే బుజ్జి తింది ఇక్కడే. ప్రస్తుతానికి అయితే వాతావరణం చాలా చల్లబడ్డది. ఇంకా మేము కూడా రిటర్న్ బ్యాక్ మెల్లిగా నిదానంగా మా అక్క ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత రేపు మళ్ళీ మన ఇంటికి తిరుగు ప్రయాణం వైకల్లు. ఈరోజు అయితే ప్రస్తుతానికి రేపే రేపే అంటే పది రోజులు ఏమి ఉండరు అదండి.
రేపే.
ఎందుకంటే ఇక్కడ పిల్ల పనులు కూడా ఎక్కువ ఉన్నాయి, మనం కూడా కొంచెం చూస్తూ ఉండాలి కదా. అదే సంగతి. ప్రస్తుతానికి వెళ్తే బయలుదేరుతున్నాం. అండి ఈ ఫ్రూట్స్ మీకు ఐడియా ఉంటుంది కదా, లిచ్చి ఫ్రూట్స్ అంటారు కదా, అందుకే అందుకని ఒక అర కేజీ తీసుకుంటున్నాం.
ఈ ఫ్రూట్స్ చాలా కొత్తగా ఉన్నాయి, టేస్ట్ చేయలేదు అందుకని బాగా
కేజీ టూ టూ హండ్రెడ్ అంట, మొన్న దాకా త్రీ హండ్రెడ్ కూడా అమ్మారంట. ఈరోజు ఒక
యూట్యూబ్ పెడతాను యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ ఉందంటే మీకు
ఉంది. అయితే ప్రస్తుతానికి ఒక అర కేజీ తీసుకుంటున్నాం. అర కేజీ వచ్చేసి వంద.
అలా చెప్పకూడదు నువ్వు. కేజీ నూట యాభై, కేజీ మూడు వందలు.
అర కేజీ నూట యాభై.
ఈరోజు చవకు అని చెప్పాలి, ఈరోజు ఆఫర్ అని చెప్తాను.
ఆహా
తర్వాత బేరం అయిపోద్ది, అందరూ అప్పుడు బేరం తగ్గిపోద్ది కదా.
ఆహా తక్కువేలే.
నేడుగలు వస్తా వస్తా ఉంటే మధ్యలో ముబ్బట్టింది, ఉండు ముబ్బట్టి ఉండు అనుబడి లేక చూడండి ఎడ తడిసాం, ఇంత పడింది. ఇంకా అయితేనేమో స్పీడ్ వస్తుంటేనేమో మొహానికి గట్టి గిసిరి రాళ్ళు కొట్టినట్టుంది, స్లోగా వస్తేనేమో స్లోగా రాళ్ళు వేసినట్టుంది అట్టుంది అనమాట. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే వాన ఆగింది, కొంచెం కూడా ఆగిన తర్వాత నిదానంగా వెళ్దాం. ఉరుముతున్నాయి, పిడుగులు పడుతున్నాయి, పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి. మధ్యలో ఒక షాప్ కాడ ఉంటే వర్షం పడుతుందని చెప్పేసి అయితే ఇంకేడున్నాము. వర్షం తగ్గింది ఇంకా కొంచెం. హైవే మీద వచ్చేలేక ఇంకేడ ఆపడానికి లేక సగం తడిసిన తర్వాత హైవే దిగిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక షాప్ ఉంటే ఆడికి వచ్చేసామన్నమాట అందరం. అడిగాడు బావ అయితే మొత్తం తడిచిపోయాడు. పాపం బండి తాగుతాం కదా, దేవమ్మో వాయో అమ్మో వాయో అంటున్నాడు. ఈ కళ్ళలో గుచ్చుకునే లేక మధ్యలో ఆగి ఒక ప్లేస్లో కూర్చున్నాము. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తా. అయింది ఆడ మీద ఇంకా కార్లు చూడండి నీళ్ళు ఎట్లా లేపుకొని పోతుంది. తగ్గింది ఇంకా వాన చాలా వాటికి వాన తగ్గింది బాగా వెళ్దాం, ఇంకా వాన తగ్గింది.
ఐదు నిమిషాలు.
దడిచాడు ఆమెకి. ఎటు వాళ్ళు అటు పోతున్నారు వాన దగ్గర శుభ్రంగా.
బాగుంది బాగుంది.
కాసేపు అయితే మళ్ళీ వాన పెరిగిద్ది. తొందరగా పోతే అటు మా వదిన వాళ్ళ అంటే మేము ఇంకా విజయవాడ దాటామా,
మంగళగిరి దాటి
మంగళగిరి దాటింది. గుంటూరు వెళ్ళి ఇంకా సవపాడు వెళ్ళాలి. అటు ఇప్పుడే మబ్బు పడతా ఉందంట, వాన ఏం లేదంట. ఫోన్ చేసి అడిగాము. మేమైతే క్షేమంగా పోయేటప్పుడేమో ఎండ, వచ్చేటప్పుడేమో వాన. ఇంకా వెళ్ళినట్టేనండి ఎలా అయితే ఊరు. మేమైతే క్షేమంగా వెళ్ళాలని మీరు ప్రార్థన చేయండి. ఇప్పుడు పెడతాం కానీ ఈడే, సరేనా? నేను కూడా మనసులో అనుకుంటాను, మనసులో అనుకుంటాను.
ఇప్పుడు ఎందుకు పెడతాం మరి? రేపు పెట్టేది ఈ వీడియోలో
పోయిన తర్వాత చూపిస్తానండి. క్షేమంగా వెళ్ళి క్షేమ ఏంది క్షేమంగా వెళ్ళాము, లాభంగా రాకుండా మామూలుగా ఏం దెబ్బలతో పోకుండా ఇంటికి పోతే బాగుండు, సరేనా? బాగా ఆలోచిస్తా ఉన్నాడు పాపం, ఏం దాస్తా వాన పడుతుంటే ఎట్టా అది ఊరుని చూడండి ఎట్ట ఉరుముతుందో.
పోయినా
చూస్తూ ఉండండి, మీకు మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాం. ఇక్కడ దారిలో ఇలా షాప్ పడితే పనస పళ్ళు తీసుకుంటున్నాం. బయట కూడా వాన మామూలు కురవలేదు.
పది.
అవి అయితే యాభైకి పది, ఇవి అయితే యాభైకి ఎనిమిది అంట. మొత్తానికైతే పుచ్చకాయల షాప్కి వచ్చేసాం. పుచ్చకాయల షాప్లో ఒక పుచ్చకాయ కొన్నాము, కేజీ పాతికంట.